హాయ్, హలో, నమస్తే, welcome to plus T V health. నేను అలంకృత. సో అతిమూత్ర వ్యాధితో చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ అతిమూత్ర వ్యాధి అనేది చాలా భయానకంగా తయారైందనమాట. సో ఇలాంటి వాటికి మనం ఇంట్లోనే వంటింటి చిట్కాల్లో ఎలా మనం మనల్ని మనం మంచిగా చేసుకోవాలి అనే విషయాల గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు వంటింటి చిట్కాల స్పెషలిస్ట్ డాక్టర్ మధుసూదన శర్మ గారు అయితే ఉన్నారు. చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు అయితే ఉన్నారు. మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మా.
యా సార్, ఈ మూత్రం అంటే I mean toilet ఇది అనేది మనం ఆపిన ఆగదు సార్. కొంతమందికి అతి అతిమూత్ర వ్యాధి అని ఉంటుంది. సో అది మనం దీన్ని దీనిలోంచి అసలు బయటికి ఎలా రావాలి? వన్స్ స్టార్ట్ అయితే అది అలాగే క్యారీ ఫార్వర్డ్ అవుతుందా?
కొన్ని రకాలైన నియమాలు పాటించడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా. అసలు అతిమూత్ర వ్యాధి వచ్చేందుకు బేస్ కారణాలు, బేసిక్గా ప్రధానమైన కారణాల గురించి రెండు మాటలు చెప్పిన తర్వాత దానికి రెమెడీ కూడా చెప్తానమ్మా.
Okay sir.
So మన రక్తంలో షుగర్ ఎక్కువైనప్పటికీ జనరల్గా అతిమూత్ర వ్యాధి ఈ యొక్క సమస్య వస్తూ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా బాడీలో నీటి శాతం ఎక్కువ ఉన్నప్పటికీ అతిమూత్ర వ్యాధి వస్తుంది. అదే అట్లే ఈ ప్రేగుల్లో నులిపురుగులు లాంటివి ఉన్నప్పుడు కూడా మూత్రం ఎక్కువసార్లు రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీనికి తోడు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాల్లో కూడా ఈ అతిమూత్ర సమస్య కలిగేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అట్లే కొన్ని రకాలైనటువంటి ఔషధాలు, అంటే బాడీలో ఏదన్నా స్వెల్లింగ్ ఏదన్నా వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు తప్పని పరిస్థితుల్లో డయూరిటిక్స్ అనేటువంటి మాత్రలు వాడినప్పుడు కూడా ఎక్కువసార్లు మూత్రం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక రకాలైన కారణాల వల్ల ఈ యొక్క అతిమూత్ర సమస్య కలుగుతుంటుంది. దీనికి తోడు కొంతమందిలో మూత్రాశయం బలహీనంగా ఉండడం చేత కూడా అతిమూత్ర వ్యాధి కలుగుతుంటుంది.
ఓకే.
ఇంకొంతమందిలో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నప్పుడు కూడా ఈ అతిమూత్ర వ్యాధి కలుగుతుంటుంది. సో ఇవన్నీ ప్రత్యేకంగా ఈ ఏదొక కారణంతోనే అతిమూత్ర వ్యాధి వస్తుంది అని చెప్పడానికి లేదమ్మా. కొన్నిటిలో ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదు.
Okay sir.
So పెద్దలకి అంటే ఈ జీన్స్లోనే ఎఫెక్ట్ ఉంటుందమ్మా. పెద్దలకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ యొక్క సంతానాన్ని కూడా అతిమూత్ర సమస్య కలుగుతుంటుంది. సార్కి యూరినేషన్ వెళ్ళిపోతుంటారు, పరీక్షలు అన్నీ నార్మల్గా ఉంటాయి కానీ వాళ్ళు సఫర్ అవుతుంటారు.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే మరి ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా సందర్భంలో తప్పని పరిస్థితుల్లో ఏదైనా పది మందిలోకి వెళ్ళినప్పుడు కానీ మరి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా. ఏదైనా జర్నీలో ఉన్నప్పుడు కానీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరిన్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా అవస్థ పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది.
అవును.
కాబట్టి మరి దీనికి ఖచ్చితంగా మంచి రెమెడీ ఫాలో అయ్యి ఆ యొక్క రెమెడీని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా కేసుల్లో చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతున్నాయమ్మా. ఎంతోమంది కూడా మేము వాడి కూడా చూస్తున్నాం కదమ్మా. సో ఏ దేనివల్ల వచ్చినటువంటి ఈ యొక్క అతిమూత్రమైనా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చక్కటి పరిష్కారం చూపిస్తుంది. సో దీనికి నల్ల నువ్వులు కావాల్సి వస్తాయమ్మా. నల్ల నువ్వులు నల్ల నువ్వులు కాస్త వేయించేసేసి పౌడర్ చేసేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే అజ్వాయిన్, అజ్వాయిన్ అంటే మీకు తెలుసు కదమ్మా, వాము అంటారు దీన్ని, ఓము అనేటువంటి పేరుతో పిలుస్తారు.
అవును సార్.
సో వామును కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అది తీసుకోవాలమ్మా. సో ఆ వాము చూర్ణం ఒకటి, తర్వాత నేను చెప్పినట్టు నల్ల నువ్వుల చూర్ణం ఒకటి. రెండవది మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, విచిత్రంగా ఉంటుంది.
ఈ చింత గింజలమ్మా, మనం చింతపండు చింతపండు తినేసేసి చింత గింజలు పక్కన పారేస్తాం
ఆ! చింతగింజలు. ఆ! లేదు సార్, కొందరు వేయించుకొని కూడా తింటుంటారు వాటిని.
కొంతమంది కొంతమంది అవునమ్మా, పూర్వకాలం ఉండింది కానీ ఈ మధ్యకాలంలో వాడకం తగ్గిపోయింది.
తింటుంటారు. పల్లెటూర్లలో చూసాను. హ్మ్. అవును. హ్మ్.
సో చింతగింజలు కూడా ఈ అతిమూత్ర వ్యాధిని తగ్గించి చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
ఓహ్!
సో ఆ చింతగింజలను చింతగింజల పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే మనం వేయించేసేసి కూడా పౌడర్ తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో చింతగింజల పొడి మాత్రం జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్సే తీసుకోవాలి.
హ్మ్.
మిగతా పదార్థాలు ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే చింతగింజల పొడి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి గాసీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలిపి తీసుకుంటుంటే చాలమ్మా.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను చెప్పినట్లు ఏ కారణం వల్ల ఈ యొక్క సమస్య వచ్చినప్పటికీ సమస్య తగ్గేందుకు ఈ మూడు రకాలైనటువంటి పదార్థాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. Yes sir. అంటే జనరల్‌గా ఇది ఏజ్‌తో సంబంధం ఏమైనా ఉంటుందా? షుగర్‌తో సంబంధం ఏమైనా ఉంటుందా? అంటే ఇది రావడానికి మెయిన్‌గా రీజన్స్ ఏంటి?
సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చేదాకా మూత్రాశయం పూర్తి స్థాయిలో తయారు కాదు కాబట్టి కొద్దిగా మూత్రం వచ్చినప్పటికీ వాళ్ళ కంట్రోలింగ్ కెపాసిటీ ఉండదు కాబట్టి చిన్న వయసులో పిల్లలకి నంబర్ ఆఫ్ టైమ్స్ జనరల్గా వస్తుంటుందమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును సార్.
కొంతమందికి కొంతమందికి చిన్న వయసులో సెట్ అయినటువంటి ఏం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
సో వయస్సు వచ్చే కొద్దీ కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ దాదాపు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో దేహధర్మాల్లో భాగంగా జీవధర్మాల్లో భాగంగా చాలామందిలో కూడా ఈ అతిమూత్ర సమస్య అంటే ముఖ్యంగా రాత్రిపూటమ్మా, రాత్రిపూట రెండు మూడు సార్లు యూరిన్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ జనరల్గా అవన్నీ కొంచెం న్యాచురల్గానే ఎందుకంటే అబ్నార్మల్ జబ్బు అయితే కాదమ్మా, అది న్యాచురల్ అనమాట, దానివల్ల అట్లా ఇబ్బంది ఉండదు.
హ్మ్. నేచురల్.
కానీ ఇంతకుముందు నేను చెప్పినటువంటి పద్ధతులు కొన్ని రకాలైన స్పెసిఫిక్ కారణాల వల్ల కూడా ఈ సమస్య వస్తుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో మొత్తం మీద ఈ సమస్య తగ్గించుకోవాలంటే నేను చెప్పినటువంటి రెమెడీ చక్కగా ఉపయోగపడుతుంది
ఓకే సార్. అంటే హార్మోన్‌లకి దీనికి ఏం సంబంధం లేదంటారు.
కొంతవరకు. అదమ్మా ఈ కొన్ని రకాలైన మెదడులో కొన్ని ఉత్పత్తి అయ్యే కొన్ని హార్మోన్ల ప్రభావం చేత కూడా ఈ యొక్క athi mutram సమస్య వస్తుందమ్మా.
అది కూడా ఉండొచ్చు. ఆ!
అంటే డయాబెటీస్ మెల్లిటస్ అని చెప్పేసి మనం మధుమేహం అని చెప్తాం కదమ్మా, డయాబెటీస్ ఇన్సిపిడస్ అని చెప్పేసి ఒక జబ్బు ఉందమ్మా.
హ్మ్. అవును సార్.
దాంట్లో కూడా షుగర్ నార్మల్గానే ఉంటుంది కానీ యూరినేషన్ ఎక్కువైతుంటుంది.
హ్మ్. ఓకే.
తక్కువ కేసులు అవి.
హ్మ్.
డయాబెటీస్ ఇన్సిపిడస్ అనేటువంటి కేసులు తక్కువమ్మా.
హ్మ్.
టెన్ పర్సెంట్ డయాబెటీస్ ఇన్సిపిడస్ కేసులు ఉంటే డయాబెటీస్ మెల్లిటస్ కేసులు నైంటీ పర్సెంట్ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
సో సో దానివల్ల కూడా రావచ్చు.
అండ్ ఇంకొకటి pregnant women after delivery, before delivery కూడా ఎక్కువ యూరిన్ పాస్ చేస్తారనేది అర్థమైంది.
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా.
హ్మ్.
సో జనరల్గా ఏమవుతుందమ్మా, ప్రెగ్నెన్స్ ప్రెగ్నెంట్ లేడీస్లో ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ ఆ యొక్క ప్రెగ్నెన్సీ యొక్క ప్రభావం మూత్రాశయం మీద ఒత్తిడి పడుతూ ఉంటుందమ్మా.
ఓకే.
సో మూత్రాశయం మీద ఒత్తిడి పడినప్పుడు మూత్ర మూత్రాశయము సంకోచ వ్యాకోచాలు ఫ్రీగా చేయలేదమ్మా.
ఆ!
సో అప్పుడేమంటే ఉన్నటువంటి ప్రమాణంలోనే ఆ ఒత్తిడి పడుతుంది కాబట్టి ఉన్నటువంటి ఆ సంచి పూర్తిగా వ్యాకోచం చెందలేదు కాబట్టి యూరిన్ తయారైంది.
హ్మ్.
ఆ యూరిన్ ఆ మూత్రాశయంలో సంచితమైనప్పుడు వెంటనే సెన్సేషన్ వచ్చేసి వెళ్ళి వెళ్ళిపోతుంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో జనరల్గా ఈ గర్భావస్థ పెరిగే కొద్దమ్మా, fourth month, fifth month, sixth month ఇట్లా గర్భవతిగా నెలలు పెరిగే కొద్దీ సమస్య ఉంటుంది.
హ్మ్.
జనరల్గా నూటిలో తొంభై శాతం డెలివరీ అయిన తర్వాత ఎక్కువ శాతం మంది ఉండదమ్మా.
హ్మ్.
ఒక్కోసారి ఏమంటే డెలివరీ అయ్యే టైంలో రకాల వచ్చినటువంటి కొన్ని రకాల ఇబ్బందుల వల్ల కొంతమందికి మీరు అన్నట్లు ఈ సమస్య ఉంటుంది. కానీ జనరల్గా అయితే కానిపోయిన తర్వాత ఉండదమ్మా.
ఓకే,
అదువా ఉన్నా కానీ మహా అంటే ఒక నెల రెండు నెలల నుండి తగ్గిపోతుంది ప్రాబ్లం.
తగ్గిపోతుంది. Yeah sir, thank you.
Okay మా.